We want, we want, we want. ప్రభుత్వం గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want, we want. Down merit list వెంటనే, డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. గురుకుల అభ్యర్థుల ఐక్యత, గురుకుల అభ్యర్థుల ఐక్యత. We want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want, we want. Down merit list వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే. We want, we want. Down merit list వెంటనే, సీఎం గారు వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి. గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want.
Side ఇవ్వండి, సైడ్ ఇవ్వండి madam.
We want, we want, we want. ప్రభుత్వం గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా వెంటనే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి. We want, we want. Down merit list వెంటనే, డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, హైకోర్టు ఇంటీరియం ఆర్డర్స్ వెంటనే. గురుకుల అభ్యర్థుల ఐక్యత, గురుకుల అభ్యర్థుల ఐక్యత. We want, we want. న్యాయం చేయాలి, న్యాయం చేయాలి. డౌన్ మెరిట్ లిస్ట్ వెంటనే, గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want, we want. Down merit list వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే, గురుకులాల్లో బ్యాక్లాగ్స్ లేకుండా పోస్టులు వెంటనే. We want, we want. Down merit list వెంటనే, సీఎం గారు వెంటనే స్పందించాలి, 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 స్పందించాలి. గురుకుల అభ్యర్థులకు వెంటనే. We want, we want.
Side ఇవ్వండి, సైడ్ ఇవ్వండి మేడం.